Hi my dear nice friends, నేను మీ kothapalli seshu. Welcome to kastajeevi vlogs. ఈ వీడియోలో
ఏంటి నాన్న అది ఇందాక నుంచి పట్టుకున్నావు?
నేను ఇప్పుడు
ఏంటది ఇందాక నుంచి పట్టుకున్నా ఎప్పుడు లేనిది?
చెప్తాను, తొందరపడకు సుందరవదన. ఈ వీడియోలో ఇంతవరకు మీరు ఎక్కడా అంటే విననటువంటి చూడనటువంటి అరుదైన ఒక దేవాలయం గురించి చెప్తాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నవారు అమ్మవారి పేరు గడిబాపనమ్మ, శ్రీ గడిబాపనమ్మ దేవత అన్నమాట. చాలా పవర్ఫుల్ దేవత. ఈ ఫోటో నాకు, ఈ అమ్మవారు నాకు యాదృచ్ఛికంగా నాకు రావడం జరిగింది. మొన్న నీకు గుర్తుందా సన్నీ, నేను ఒక కల్చరల్ ప్రోగ్రామ్కి వెళ్ళాను పాల్వంచలో.
అవును.
అక్కడ మా మిత్రుడు, నా కళా సోదరుడు ఈశ్వర్ బై ఫైర్ డాన్స్ చేశాడు, గుర్తుందా? నువ్వు కూడా చూసావు. మా ఈశ్వర్ భయ్య ఫైర్ డాన్స్ చూడాలంటే మంటలతో ఆటలు మాటలతో నవ్వులు ఆకట్టుకున్న ఈశ్వర్ ఫైర్ డాన్స్ అని ఒక వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది ఈ మధ్య కాలంలోనే, ఇటీవల కాలంలోనే. ఎవరైనా ఆ వీడియో మన ఛానల్లో చూడనట్లయితే దయచేసి ఆ వీడియోని చూడండి. వీలుంటే నేను ఐకార్డ్స్లో ఆ వీడియో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. సో నా కళామిత్రుడు, నా కళా ప్రస్థానంలో దాదాపు 30 సంవత్సరాలు నా కళా ప్రస్థానంలో నాతోటి నడిచినటువంటి ఈశ్వర్ భయ్యా ఫైర్ డాన్సర్ మీ అందరికీ తెలుసు. అంటే చాలామందికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది బహుశా. ఖమ్మం కళాకారుడు, నాతోటి కళాకారుడు ఈశ్వర్ బహదూర్ యాదృచ్ఛికంగా ఈ సీతపల్లిలో ఉన్నటువంటి గడిబాపనమ్మ దేవత పటం నాకు ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతం అనిపించింది, అపురూపం అనిపించింది. ఇంతవరకు నేను ఈ గడిబాపనమ్మ దేవాలయం గురించి వినలేదు వాస్తవానికి, తను చెప్పే వరకు వినలేదు. భయ్యా ఇది మీకు తీసుకో, బాగుంటుంది, వీలుంటే సీతపల్లికి వెళ్ళండి అని కూడా చెప్పాడు. ఈ సీతపల్లి ఎక్కడుంది, అసలు ఈ గడిబాపనమ్మ కోరిన కోరికలు తీర్చే దేవతగా ప్రసిద్ధి, గిరిజనులకి మహామహా ప్రత్యేకత. చాలామంది వెళ్తుంటారు. ఒక్క ఆ తూర్పుగోదావరి జిల్లా వాసులే కాకుండా చాలామంది భక్తులు వెళ్తుంటారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉండడం తూర్పుగోదావరి జిల్లా అయినా కానీ మన ఖమ్మం జిల్లాకి చాలా దగ్గర, ఖమ్మం వరంగల్ జిల్లాలకి చాలా దగ్గరలో ఉంటుంది అమ్మవారి గుడి. ఈ అమ్మవారి గుడి గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. మేము కూడా వెళ్ళలేదు, త్వరలో మనం కూడా వెళ్దాం. సన్నీ మారేడుమిల్లి ప్రోగ్రాం ఉంది యాక్చువల్గా, గుడిసె అవన్నీ తిరగడానికి, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, ఇంట్లో ఉంటే బుర్ర తింటున్నారు వీళ్ళు. నానా ఎప్పుడు, మా అమ్మాయి కూడా, మా పాప, మా బాబు ఎప్పుడు నానా వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు లేదా? సరే, వాళ్ళు సరదా కదా. సరే, మారేడుమిల్లి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా నేను ప్రత్యక్షంగా వెళ్తాను. కాకపోతే అంతకంటే ముందుగా ఈ గడిబాపనమ్మ దేవత గురించి తెలుసుకుందాం. పదండి వీడియోలోకి వెళ్ళిపోదామా? వెళ్ళే ముందు ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకో.
ఏ ఛానల్కి?
kastajeevi vlogs.
ఒకసారి చెప్పే నువ్వు కూడా.
వెళ్ళే ముందు మన ఛానల్
ఎక్కడికి వెళ్ళే ముందు స్థానానికా పోయినానికా?
వెళ్ళే ముందు మన ఛానల్
ఎక్కడికి వెళ్ళే ముందు స్థానానికా పోయినానికా?
అంటే వీడియోలోకి వెళ్ళే ముందు అవునా? చెప్పు.
వీడియోకి వెళ్ళే ముందు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you. వెళ్ళే ముందు అంటే వీడియోలోకి వెళ్ళే ముందండి, ఇష్టంగా మేము ఎంతో కష్టపడి చేస్తున్న ఈ kastajeevi vlogs వీడియోలు లైక్ చేయండి. లైక్ చేయాలంటే మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్న గంట గుర్తుకే మీ అందరూ ఒకటి.
మన ఓటు.
Once again welcome to kastajeevi vlogs. ఈ వీడియోలో మీరు గడిబాపనమ్మ దేవత గురించి, ఆ దేవాలయం గురించి, విశేషాల గురించి తెలుసుకుంటారు. ఈ గడిబాపనమ్మ దేవాలయం తూర్పుగోదావరి జిల్లాలో, అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా అని పేరు పెట్టారు కదా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో రంపచోడవరం మండలంలో ఉంది. ఈ రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి సీతపల్లి అనే గ్రామంలో ఉంది గడిబాపనమ్మ దేవాలయం. ఈ గడిబాపనమ్మ దేవత గిరిజనులకి ముఖ్యంగా ఆరాధ్య దేవత. అదేవిధంగా అందరు ప్రజల్ని కుల మత రహితంగా అన్ని వర్గాల ప్రజల్ని ఆదరిస్తూ తమ సొంత బిడ్డల వలె కాపాడుకుంటోంది ఈ గడిబాపనమ్మ దేవాలయం, ఈ గడిబాపనమ్మ దేవత. నాకు చిత్రంగా ఇందాక చెప్పాను ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా, నాకు చిత్రంగా ఈశ్వర్ సోదరుడు అంటే ఈశ్వర్ భయ్య ద్వారా ఒక కళాకారుడు, తోటి కళాకారుడు ఈశ్వర్ భయ్య ద్వారా నాకు ఈ గడిబాపనమ్మ దేవత ఫోటో వచ్చింది. తను అక్కడ ఒకసారి ప్రోగ్రాంకి వెళ్తే ఆ ప్రోగ్రాంలో భాగంగా వారికి సన్మానం జరిగితే ఈ ఫోటో శాలువాతోటి ఇవ్వడం జరిగింది, ప్రసాదం కూడా ఇవ్వడం జరిగింది. ఆ దేవత ఫోటోని నాకు పాల్వంచలో మొన్న నేను కల్చరల్ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఈ ఫోటోని ఈశ్వర్ భయ్య అందజేయడం జరిగింది. అప్పుడే నాకు తెలిసింది గడిబాపనమ్మ దేవత అనేవారు ఒకరు ఉన్నారని, అక్కడ ఒక దేవత దేవాలయం ఉందని, మారేడుమిల్లికి దగ్గరలో ఉందని నాకు తెలిసింది. ఇంతకీ ఈ ముందు ఈ దేవాలయం ఎక్కడుందో మీకు చెప్పేస్తే క్లారిటీ వచ్చేస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో రంపచోడవరం అనే ఊరుంది, మీ అందరికీ తెలుసు. రంపచోడవరం, మారేడుమిల్లి ఇవన్నీ కూడా చాలా ఫేమస్, అంటే విజిటింగ్ ప్లేసెస్లో చాలా ముందుంటాయి. విజిటర్స్కి చాలామంది తెలుసు, ట్రావెలర్స్కి చాలామంది తెలిసే ఉంటుంది. అలాంటి రంపచోడవరం మండలం, రంపచోడవరం మండలం అనగానే మీకు మారేడుమిల్లి అనగానే పుష్ప the rise అనే సినిమా గుర్తొస్తుంది. అల్లు అర్జున్ జాతీయ బహుమతి తెచ్చి జాతీయ అవార్డు తెచ్చినటువంటి సినిమా పుష్ప. సో అలాంటి సినిమా షూటింగ్లు జరిగినటువంటి అలా ఎన్నో జరిగాయి. పుష్ప మెయిన్గా ఈ మధ్య కాలంలో బ్రహ్మాండంగా జరిగింది. ఇప్పటికీ మారేడుమిల్లిలో పుష్ప కాటేజీలు, పుష్ప ఇక్కడ జరిగింది, ఇక్కడ లొకేషన్లు ఇవన్నీ కూడా చాలామంది ఆసక్తిగా ఇంట్రెస్టింగ్గా వెళ్ళి చూస్తూ ఉంటారు. మేము కూడా త్వరలో వెళ్ళి అలాంటివన్నీ కూడా ఈ దేవత విగ్రహాలు అంటే ఈ దేవాలయాల గురించి కూడా చేస్తూనే అలాంటి లొకేషన్లు కూడా మీకు క్యాప్చర్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాం. మారేడుమిల్లికి దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో, అంటే ఒక 50 నిమిషాల ప్రయాణ వ్యవధిలోనే ఉంటుంది సీతపల్లి అనే గ్రామం. ఆ సీతపల్లి అనే దట్టమైన అటవీ ప్రాంత నేపథ్యంలో ఈ అమ్మవారి దేవతా విగ్రహం, అంటే ఈ అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఈ అమ్మవారి పేరు శ్రీ గడిబాపనమ్మ. ఈవిడ చరిత్ర కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది. ఇలాంటి వీడియో అంటే ఈ అమ్మవారి గురించిన వీడియోలు సోషల్ మీడియాలో చాలా తక్కువ ఉన్నాయి, యూట్యూబ్లో చాలా తక్కువ ఉన్నాయి. నాకు తెలిసి చాలా అరుదైన దేవాలయం. ఆ అరుదైన దేవాలయం గురించి కూడా విశేషాలు చెప్పే వీడియోలు చాలా తక్కువ ఉన్నాయి. మేము కూడా త్వరలో క్యాప్చర్ చేసే పూర్తి స్థాయిలో అందిస్తాను. ముందైతే ఈ సమాచారం మీకు చెప్పాలని అనిపించింది. అమ్మవారు నా దగ్గరికి ఆ విధంగా విచిత్రంగా విశేషంగా రావడం, ఆ గుడి గురించి నేను చెప్పాలనుకోవడం ఈ తటస్థించిందనమాట. ఈ నేపథ్యంలో దేవత ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎలా వెలిచారు అనేది చాలా స్థల పురాణం ఉంది. అదే తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా అంటున్నారో ఏమో తెలియదు, కానీ అదే తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి అనే గ్రామం ఉంది. ఆ అనపర్తి గ్రామంలో ఒక పేద తల్లిదండ్రులకి పుట్టిన బిడ్డ గడిబాపనమ్మ. ఆడపిల్లలకి యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు ఏం చేస్తారు, ఏం ఆలోచిస్తారు? త్వరగా ఒక అయ్యి చేతిలో పెట్టాలి, త్వరగా పెళ్లి చేయాలి అని అనుకుంటారు కదా. సాధారణంగా అలానే తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఆ విధంగా ఆ తల్లిదండ్రులు కూడా తమ కూతురికి, అంటే యుక్త వయసు రాగానే తమ కూతురికి పెళ్లి చేయాలని చెప్పేసి భావించారు. అలా రకరకాల సంబంధాలు వెతుకుతుంటే ఆవిడ అంటే గడిబాపనమ్మ తిరస్కరించేదట, నాకు పెళ్ళి వద్దని చెప్పి. ఆ విధంగా ఒకసారి పెళ్లి సంబంధం తీసుకొస్తే ఆ పెళ్లి కొడుకుతోటి డైరెక్ట్గా చెప్పిందట, నాకు పెళ్ళి ఇష్టం లేదు, నేను దేవతనవుతాను, నేను ఒక అమ్మవారిని అవుతాను, నాకు ఈ పెళ్ళి ఇలాంటి భౌతికమైన ఆచారాలు సంప్రదాయాలు ఏమీ వద్దు నాకు, నేను అమ్మవారి అంశ, నేను త్వరలోనే దేవతగా మారిపోతాను, నేను పెళ్లి చేసుకోనని చెప్పేసి ఖచ్చితంగా మొహమాటం లేకుండా మొహం మీదే చెప్పేసిందట గడి బాపనమ్మ. ఇదేమిటి, ఇదేమి చిత్రం అని సరే సరే అని చెప్పేసి పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. అంతకంటే ఎక్కువగా గడి బాపనమ్మ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. పెళ్ళిడికి వచ్చినటువంటి పిల్ల ఈ విధంగా ఉంటుంది ఏమిటి అని చెప్పేసి చాలా మదనపడ్డారు, నచ్చజెప్పారు, బాధపడ్డారు. కానీ ఆవిడ వినలేదు. ఒకరోజు రాత్రి తెల్లారు లేచి చూడగానే అమ్మ అంటే గడిబాపనమ్మ వారు లేరు ఇంట్లో. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, ఏమైపోయిందో తెలియదు. సరే చాలా చోట్ల వెతికారు, కానీ ఎక్కడా ఆ తల్లి జాడ కనపడలేదు, అంటే ఆ అమ్మాయి జాడ కనపడలేదు గడిబాపనమ్మ. సరే వెతికి వెతికి విసిగి వేసారిపోయారు. అప్పట్లో ఈ పోలీస్ స్టేషన్లు కానీ, ఇలాంటి సమాచారాలు కానీ, ఇలాంటి ఇంటర్నెట్లు కానీ, ఏది సమాచార వ్యవస్థ లేదు కదా.
అలాంటప్పుడు వాళ్ళకి తమ అమ్మ ఎక్కడుందో తెలియలేదట. అలా ఉండగా ఆ గడిబాపనమ్మ ఒకసారి తల్లిదండ్రుల కళ్ళలోకి వచ్చి, అమ్మ నాన్న, నేను సీతపల్లి అనే అటవీ ప్రాంతం ఉంది, ఆ అడవుల్లో వెతకండి, నేను దేవతామూర్తిగా కనిపిస్తాను, నేను అక్కడ ఉన్నాను అనడానికి మీకు ఒక గుర్తు ఏంటంటే ఒక చిన్న విగ్రహం ఉంటుంది, శిలాఫలకమైన విగ్రహం, అంటే రాతితో చేసిన విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని నిండా పసుపు కుంకుమ జల్లి ఉంటుంది. నేను అక్కడే అంతర్ధానమయ్యి అదృశ్యమైపోయి నేను దేవతగా అవతరించాను అని చెప్పి మాయమైపోయిందట, అదృశ్యమైపోయిందట కలలో గడిబాపనమ్మవారు. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయి సీతపల్లి ఎక్కడుందా అని చెప్పేసి వెతకడం మొదలుపెట్టారు. ఇప్పుడు అనపర్తి అనేది గ్రామం, అంటే రాజమండ్రి దగ్గర ఉన్న అనపర్తి గ్రామం అని నేను భావిస్తున్నాను. నాకు కూడా ఆ అనపర్తి ఇదో అదో తెలీదు, అంటే అవునో కాదో తెలీదు. అదే అయితే గనక 60 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఆ అనపర్తి గ్రామానికి ఈ సీతపల్లి గ్రామానికి దాదాపు సుమారు 60 కిలోమీటర్ల పైగా ఉంటుంది. ఒక గంటన్నర జర్నీ అనమాట. అదే రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి అనపర్తి అయితే అనపర్తి నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఫస్ట్ సీతపల్లి అనే గ్రామానికి చేరి అక్కడ పశువుల్ని గొర్రెల్ని మేపుకుంటూ ఉండేదట గడిబాపనమ్మ అమ్మవారు. అంటే ఒక చరిత్ర ప్రకారం, తెలిసిన వాళ్ళు చెప్పిన ప్రకారం. అలా ఉండగా ఒకరోజు అదృశ్యమైపోయి ఒక చెట్టు కింద శిలాఫలకంగా, అంటే శిలగా మారిపోయి, విగ్రహంగా మారిపోయి, ప్రతిమగా మారిపోయిందట. అక్కడ పసుపు కుంకుమతోటి ఆ విగ్రహం ఉందట. ఈ తల్లిదండ్రులు వెళ్ళి చూసేసరికి నిజంగానే ఒక చెట్టు కింద గడిబాపనమ్మ కలలో చెప్పిన విధంగానే ప్రతిమ ఉంది, అమ్మవారి ప్రతిమ ఉంది. ఆ ప్రతిమకి పసుపు కుంకుమ ఉంది. ఇప్పుడు ఇదే విగ్రహం ఈ సీతపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన దేవాలయం అంటే గర్భగుడిలో అమ్మవారి విగ్రహం పెద్దదిగా ప్రతిష్ఠించారు. మీరు ఇక్కడ ఫోటోలో చూస్తున్నట్టయితే ఆ ఫోటో పక్కనే కుడి చేతి వైపు, అంటే అమ్మవారికి కుడి చేతి వైపు నిజమైన అంటే స్వయంభూగా వెలిసినటువంటి ఆ అమ్మవారి విగ్రహం ఇప్పటికీ భక్తులు చూడొచ్చు అనమాట. మీరు ఖచ్చితంగా సీతపల్లి కనుక మారేడుమిల్లి ఇలాంటి రంపచోడవరం ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా సీతపల్లిలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని చూడండి.
వివాహం కాని వారు ఈ దేవతని మొక్కితే వివాహం అవుతుంది. వృత్తి వ్యాపారాలు సక్సెస్ఫుల్గా జరగాలంటే ఈ దేవతని మొక్కితే తప్పనిసరిగా వృత్తి వ్యాపారాలు బాగా జరుగుతాయి. పెళ్ళయ్యి చాలా సంవత్సరాలైనా పిల్లలు పుట్టిన వారికి సంతాన యోగం కలుగుతుంది ఈ అమ్మవారిని దర్శిస్తే. ముఖ్యంగా మీ కోర్టు కేసులు ఏమన్నా ఉన్నాయంటే అవి నెగ్గాలంటే ఈ అమ్మవారికి మొక్కండి, తప్పనిసరిగా మీ కోర్టు కేసులు నెగ్గుతాయి అని భక్తులు చెప్తున్నారు. ఆ విశేషాలు మరొక వీడియోలో నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా షేర్ చేయండి. అలాగే మా కష్టజీవి వ్లాగ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా పక్కనే ఉన్న గంట గుర్తుకే మీ ఓటు.